వెళ్ళి భువనేశ్వరి గారిని కలిసి బయటకు వచ్చా. బయటకు వస్తే అక్కడ ప్రెస్ వాళ్ళు నన్ను అడిగారు, సార్ ప్రెస్ మీట్ పెట్టండి. ఒక 10 నిమిషాలు మాట్లాడినా నేను మాట్లాడినవి వైరల్ అయినాయా అని నేను మాట్లాడినాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అది పాపానికి ఒడిగట్టినట్లే తప్ప ఇంకోటి కాదు. తప్పనిసరిగా బుద్ధి చెప్తాం, తప్పనిసరిగా వీళ్ళని ఇంటికి పంపిస్తాం. ఆ తర్వాత అది మద్యపానంలో జరిగిన కుంభకోణం, ఇసుకలో జరిగిన కుంభకోణం, రియల్ ఎస్టేట్ సర్వనాశనం చేసినటువంటి దాని మీద అనేక రకాలైన సబ్జెక్ట్స్ మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడమే నెక్స్ట్ తర్వాత. మీరు సహకరించవలసిందిగా, మీరంతా కూడా బలాన్ని చేకూర్చవలసిందిగా. ఒకటే అజెండా మనకి, ఒకటే లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి సాగనంపాలి, సాగనంపాలి. జగన్మోహన్ రెడ్డిని, నేను జగన్మోహన్ రెడ్డిని అన్నప్పుడు మీరు సాగనంపాలి అని. జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని. లేదులే, వాడు ఎప్పుడో పోయినాడు, ఆయనే చెప్పినాడు నా పవర్ ముఖ్యం కాదు, నేను పవర్ లేకున్నా కూడా సంతోషంగా ఉంటాను ఒకసారి ఒప్పుకున్నాడు. మరొకసారి అనండి, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, రాంభూపాల్ రెడ్డిని, రాంభూపాల్ రెడ్డిని, భూ కబ్జాదారులను, ఇసుక దందాగారులను, మీరంతా కూడా సహకరించవలసిందిగా కోరుతున్నా. తొందరలోనే కొన్ని నిర్ణయాలు వస్తాయి. ఏది ఏమైనా మీరంతా కూడా నా వెంట నడవలసిందిగా నేను కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను మీ అందరికీ కూడా కొంతమంది ప్లైకార్డ్స్ కట్టుకున్నారు పాణ్యానికి నిలబడమని.
ఆవు ఆవు.
తప్పకుండా తప్పకుండా
పాండ్యం పాండ్యం.
అమ్మ ఫోన్ చేయండి. డైరెక్ట్గా ఈరోజు కష్టపడి పేరు తెచ్చుకుని దాన్ని ఎత్తుకొని పోవాలనుకుంటున్నారు కొంతమంది. దగ్గర పడ్డాయి. మీరు మంచి పని ప్రజా సేవ చేస్తే మేము హర్షించే వాళ్ళం, తప్పనిసరిగా ప్రోత్సహిస్తాం. కానీ భూ కబ్జాలు లేకపోతే మీ ఇష్టారాజ్యంగా ఫ్రాడు. మొన్న బ్యాట్లేమో ఇచ్చినారు, ఆడదాం ఆంధ్ర అంట. ఒరే ఆడదాం నందికొట్కూర్రా, నెక్స్ట్ ఆడదాం పాణ్యంరా. చూద్దాం ఎవరు గెలుస్తారో, ఎవరు గోల్డ్ అవుతారో, ఎవరు. ఒరే బ్యాట్ ఇస్తే ఊరికే పై ఇంటికాడికి పోయి ఇట్లా కొడితే ఇరిగిపోతున్నాయి. అంత ఫ్రాడే. ఇవన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ కూడా ఎంక్వైరీలో బయటకు వచ్చేవి. మీరంతా సహకరించవలసిందిగా మనం చేస్తున్నా. ఖచ్చితంగా వీళ్ళని పడగొట్టేదానికి పూర్తిగా అందరూ కూడా కంకణం కట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నా. ప్రతి ఇంటికి ఒక కంకణాన్ని పంపిస్తాను, ధరించండి ఎన్నికల వరకు. ఇట్లాంటి వాళ్ళు కాదు ఉండాల్సింది. మీ దయతో తొందరలోనే టికెట్లు కూడా ఇవ్వబోతున్నారు. తొందరలోనే
పాండ్యం చెప్పు పాండ్యం.
గెలిచే వాళ్ళకే టికెట్ ఉంటుంది తప్ప, కేడరు కార్యకర్తల బలం ఉండే వాళ్ళకు టికెట్ ఉంటుంది తప్ప, ప్రజాసేవ చేసే వాళ్లకు టికెట్లు ఉంటాయి తప్ప, ఓడిపోయే వాళ్లకు లేకుంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి విహారయాత్రకు వచ్చే వాళ్లకు అటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వరు. నేను నమ్ముతున్నా తప్పనిసరిగా తొందరలోనే మనకు వస్తుంది. మీరంతా సిద్ధంగా తొందరలోనే పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. మీరు సిద్ధంగా ఉండండి. మీ అందరి సహకారంతో ఒక చరిత్ర సృష్టించే ఖాయం.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నేను రాజమండ్రికి వెళ్ళా.